శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, పక్కకు నెట్టేయకుండా ఇది కంటపడిన వెంటనే గంటలోపే చూసే బిడ్డ, ఇది విన్న అరగంటలోనే లక్ష్మీ యోగం కలుగుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో శుభగడియలు ప్రారంభమవుతున్నా సరే ఈ సాయి మాటపై నమ్మకం ఉంటే తప్పకుండా ఆలస్యం చేయకుండా ఆ శుభవార్త ఏంటన్నది తెలుసుకో తల్లి. నీ మనసు కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. నీవు గత కొంతకాలంగా స్నేహితులతో చాలా ఆనందంగా, చాలా ఉత్సాహంగా ఉంటున్నావు. అలాగే నీకున్నటువంటి అంటే నీకు ఎదురవుతున్నటువంటి సమస్యలను స్నేహితులతో కలిసి ఎన్నో విధాలుగా వారితో నీ గురించి అంటే నీకున్నటువంటి కష్టాలను, సమస్యలను కూడా చెప్పుకున్నావు. అలాగే కొన్ని ఆస్తులు అమ్మడానికి సిద్ధపడ్డావు. అలాగే కొన్ని ప్రణాళికలను వెంటనే అమలు చేయాలని చెప్పి పెద్దల సలహాలతో పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడంలో చాలా బిజీగా ఉన్నావని నాకు అర్థమైంది. ఆర్థిక విషయాలు ఇతరులకి చాలా ఎక్కువగా నమ్ముతూ ఉన్నావమ్మా. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకున్నావుగా. బంధువుల విషయంలో అతిగా జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది తల్లి. అలా కాకుండా నీకు లేనిపోని తలనొప్పులు ఎదురవుతున్నాయి కాబట్టి స్నేహితుల గురించి అంటే స్నేహితుల గురించి చెప్పు మంచిదే, కానీ నీ కష్టాన్ని నువ్వు ఏ విధంగా అయితే నమ్ముకున్నావో నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా ఇస్తారని నువ్వు మర్చిపోతున్నావు. కాబట్టి నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అతి తొందరలోనే నీకు ఇవ్వబోతున్నాను. మరి ఈలోపే నువ్వు నమ్మకాన్ని కోరుకుని నీ చుట్టూ ఉన్న వారిపై నమ్మకాన్ని ఏర్పరచుకున్నావు కదా. ఒక మనిషిని నమ్మినంత నమ్మకాన్ని భగవంతుడిపై నువ్వు పెట్టలేకపోతున్నావు. చూడు తల్లి, నీ కష్టానికి ఉన్నటువంటి విలువ ఏంటన్నది నీకు ముందు ముందు రోజుల్లో అర్థమయ్యేలా చేస్తాను. అటువంటి అవసరమే లేదు. ముందు ముందు రోజు ఏదైనా కానీ ఉపయోగపడే విధంగా ఉంటాయి. నీకు కాకపోయినా సరే నీ బిడ్డలకైనా కానీ ఏదో ఒక విధంగా పనికొస్తాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి చిన్నపాటి సమస్యలకే నువ్వు భయపడిపోయి బాధపడిపోయి ముందు ముందు రోజుల్లో ఏదో జరుగుతుంది అని నువ్వు బాధపడవద్దు.
నీ స్నేహితుల విషయంలో జోక్యం చేసుకునే విధంగా నువ్వు ఎక్కువగా వారిని అంటే లేనిపోని అపోహను ముందే నువ్వు భయపడుతూ ఉంటున్నావు. వారికి అలాంటి అవకాశాలు కల్పించొద్దు బిడ్డ. నీకు రాబోతున్నటువంటి రోజుల్లో నీ ఉద్యోగంలో గొప్ప మార్పులైతే నువ్వు చూడబోతున్నావు. నీ ఉద్యోగంలో మార్పు చేసుకునేటటువంటి అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే నీకు ఖర్చులు పెరగకుండా ఉన్నటువంటి ధనంతో నీకు అన్ని విధాలుగా కూడా అవసరానికి సరిపడే ఏర్పాటు చేస్తాను తల్లి. నీకు సహాయం చేస్తానని మాటిస్తున్నాను. నీ భవిష్యత్తు గురించి నువ్వు చాలా ఆనందంగా ఎదురు చూస్తూ ఉన్నావు కదా. అలాగే నీ పరిస్థితుల్లో ఎటువంటి సమస్యలు కనుక పొరపాటు నువ్వు గ్రహిస్తే ఏం చేయాలనేది కూడా ఎక్కువగా నిరాశపడుతున్నావని నాకు అర్థమైంది. భవిష్యత్తులో కూడా చూడమ్మా, భవిష్యత్తులో కూడా మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని, స్నేహపూర్వకమైనటువంటి ప్రశాంతమైనటువంటి మనసుతో ఉన్నటువంటి ఒక మంచి భావనతో కూడినటువంటి రోజులను నువ్వు తప్పకుండా పరిచయం చేస్తున్నాను. అలాగే కొన్ని విషయాల్లో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఒక బిడ్డగా, ఒక తండ్రిగా, ఒక గురువుగా, ఒక స్నేహితుడిగా అన్ని విధాలా కూడా నీకు పూర్తిగా సహకారంగా ఉంటాను. కానీ నువ్వు మాత్రం ఓపికతో ఎదురు చూస్తూ ఉండవని మాత్రమే చెప్పగలను. నీ మనసులో ఒకరి పట్ల ఎక్కువ అపనమ్మకాన్ని అసలు పెట్టుకున్న ఎవరైనా సరే ముందు ముందు రోజుల్లో నీకే అర్థమవుతుంది. వారి పట్ల ఆ భావం పెంచుకోవడం తప్పు. ఎందుకంటే ఎవరైతే నిన్న మంచివారని చెప్పి నీ గురించి ప్రతిరోజు కూడా భగవంతుడి దగ్గర మొరపెట్టుకుంటున్నారో అటువంటి వారిని దూరం చేసుకుంటున్నావు తల్లి. నిన్ను మట్టు పెట్టాలని నీ ఎదుగుదల చూసి ఓర్వలేక నువ్వు ఎప్పుడు కూడా పాడైపోవాలని చూసి ఎవరైతే నీ గురించి అదే ఎక్కువగా ఆలోచన పడుతున్నారో అలాంటి వారి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు. కాబట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని తగు జాగ్రత్తగా ఉండాలి. అలా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ముందు రోజుల్లో భవిష్యత్తులో నీకు ఎటువంటి ఆటంకాలు గురి కాకుండా ప్రశాంతంగా నీ బ్రతుకు నువ్వు సంతోషంగా బ్రతుకుతావని నేను చెప్పే మీ మాటలు తప్పకుండా అర్థమవుతాయని అనుకుంటున్నాను. కానీ చాలా మట్టుకు నువ్వు ఎంతో ఓర్పుగా ఉన్నావు, ఎంతో అర్థం చేసుకుంటావు, ఎన్నో రకాలైనటువంటి బాధలను కష్టాలను ఇలా బ్రతుకుతూ ఉన్నావు. కేవలం నువ్వు సంతోషంగా ఉంటానని నేను ప్రతిరోజు కూడా నీకు చెప్తూ ఉన్నాను. కానీ నువ్వే అర్థం చేసుకోవడం లేదు. నా బాధలు వెంటనే తీర్చాలి, నా కష్టాలు వెంటనే తొలగిపోవాలంటే ఎలా చెప్పు? ప్రతి మనిషికి కష్టాలు సమస్యలు అందరికీ ఉంటాయి కదా. వాటిని ఎప్పుడైనా సరే ఓర్పుతో సహనంతో ఉండాలి. ఓర్పుతో సహనంతో ఉంటే ఏ పనైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. కష్టమంతా కూడా ఏదో ఒక విధంగా నమ్మకంతో అంటే కష్టాన్ని నమ్మకం ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే నువ్వు మాత్రం నమ్మకంతో నీ కష్టంతో పని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు కదా. వీలు లేకపోయినా సరే, అంటే ఈ రోజు కాకపోయినా సరే రేపైనా సరే నా జీవితంలో గెలుపును పొందుతాను అనేటటువంటి ఆశతో నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. కానీ ఎవరైతే ఉన్నారో నీపై చాలా విషయాలు చేస్తున్నారు తల్లి. అలాగే నీకు గౌరవం నలుగురిలో తీయాలని చూస్తున్నారు. నిన్ను ఏమాత్రం కూడా మంచిగా లేకుండా నీకు చెడు అంటే ఆ సమయంలో చెడు వ్యక్తిగా చూపించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిజాయితీని నమ్ముకొని, నీ ప్రేమను, మంచి గుణాన్ని తప్పకుండా నమ్ముకొని నువ్వు మాత్రం అవేవి పట్టించుకోకుండా నీ పని నువ్వు చూసుకుంటూ ధైర్యంగా ముందడుగు వెయ్యు. ఒంటరిగా ఉన్నా సరే ధైర్యంగా వెళ్తున్నావు కదా. బాబా నాకు సహాయం చేస్తున్నాడని నమ్మకంతో ఉన్నావు. అందుకే నీకు కృతజ్ఞతలు నిజంగా చెప్తున్నాను తల్లి. నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? ప్రతిరోజు కూడా నాకు బోల్డన్ని కబుర్లు చెప్తూ ఉన్నావు. అలాగే నీకున్నటువంటి కష్ట నష్టాలు నాతో పంచుకుంటూ ఉన్నావు. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటావు. నీకున్నటువంటి సమస్యలను కూడా దూరం చేయబోతున్నాను తల్లి. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి సమస్యను దూరం చేయబోతున్నాను. తప్పకుండా మంచి ఆనందకరమైన రోజులు అనుభవిస్తావు బిడ్డ. ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.